మహాగణాధిపతయే నమః. Vedadarshini యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి విషయాలు తెలుసుకోండి. జ్యేష్ఠ నక్షత్రం. ఈ నక్షత్రం బుధగ్రహం యొక్క ఆధీనంలో ఉంటుంది. మంత్రాధిష్టాన దైవత ఇంద్రుడు. ఓం ఇంద్రో జ్యేష్ఠామనునక్షత్రమేతి యస్మిన్ వృత్రం వృత్రతూర్గే తతార తస్మిన్ వయమమృతం దుహానా క్షుధంతరే మధురితందురిష్టిం పురందరాగ వృషభాగ ధృష్ణవే అషాఢాగ సామానాగ మీఢుషే ఇంద్రాగజ్యేష్ఠా మధుమద్దుహానా ఉరుంకృణోతు గజమానాగలోకం. ఈ నక్షత్రము భోగ నక్షత్రము. ఈ నక్షత్రం గలవారు విష్ణుమూర్తి ఆరాధన చేయడము, ముఖ్యమైన కార్యములలో బయటికి వెళ్ళినప్పుడు ఈ మంత్రాన్ని వినడం చేత కార్య విజయ.